ఇప్పుడే పిల్లలొద్దు, కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుందాము అనేసి ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ అంటే ఇరవై ఒక్క రోజుల మాత్రలు వాడుతూ ఉంటారు కదా చాలామంది. కొంతమందికి ఏమవుతుందంటే టాబ్లెట్ ఆపేసిన వెంటనే ప్రెగ్నెన్సీలు వస్తాయి ఉంది. కానీ కొంతమందిలో మాత్రము ఈ హార్మోనల్ చేంజెస్కి, అంటే మనము ఓవ్యులేషన్ అవ్వకుండా, ఎగ్ రిలీజ్ అవ్వకుండా టాబ్లెట్లతో ఆపుతున్నాం కదా, ఆ పాత్వేనే కట్ చేస్తున్నాము. అది మళ్ళీ వెనక్కి రావటానికి కొద్దిగా టైం పడుతుంది. దీన్నే పోస్ట్ పిల్ యానోవ్యులేషన్ అనేసి పిలుస్తారు. ఇది అవాయిడ్ చేసుకోవాలి, వెంటనే ప్రెగ్నెన్సీలు రావాలి అనుకుంటే లాంగ్ టర్మ్కి ఓసీ పిల్స్ వాడుకోవద్దండి. అంటే ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ కంటిన్యూగా ఇరవై ఒక్క రోజుల మాత్రలు వాడకండి. వేరే పద్ధతులు ఏమన్నా వాడుకోండి. అంటే ఈ కాపర్ టీ ఇలాంటివి వేయించుకోవటం కానీ, లేకపోతే బ్యారియర్ మెథడ్ అంటే కాండోమ్స్ లాంటివి వాడుకోవటం కానీ ప్రయత్నం చేయొచ్చు. కంటిన్యూస్ యూజ్కి ఓసీ పిల్స్ పనికిరావు. లేదా ఇంకొకటి చేయొచ్చు, ఏంటంటే త్రీ మంత్స్కి ఒకటి డిపోప్రోవెరా ఇంజెక్షన్స్ వస్తాయి కదా, మూడు నెలలకు ఒకటి వాడుకోవచ్చు. అది వాడుకున్న ఇబ్బంది లేకుండా ప్రెగ్నెన్సీలు వస్తాయి. ఓసీ పిల్స్ మాత్రం కంటిన్యూగా ఆరు నెలలు సంవత్సరం మాత్రం వాడకండి అమ్మా.